యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని వీ యూత్ ఆధ్వర్యంలో భారీ గణనాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేసి నవరాత్రులు అంగరంగ వైభవంగా వినాయకునికి పూజలు ఘనంగా నిర్వహించారు. భారీ లైటింగ్, డీజే ఆటపాటలతో ముల్లోకాలను ఏలే ముక్కంటి తనయుని శోభయాత్ర భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. నవరాత్రులు కొలువుదీరిన గణనాయకుని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి శోభయాత్రలో పాల్గొన్నారు. ముందుగా గణపతి లడ్డు వేలంపాటలో డెబ్బై వేల రూపాయలకు గణపతి చేతిలోని లడ్డు కైవసం చేసుకున్న భవానీ జ్యువెలరీ షాప్ యజమాని సంపత్ చౌదరి.